ఆలుగడ్డతోటి సిప్తే కాకుండా కొత్త వంట చేస్తాను. ఈ వీడియో చూసి చేసుకోండి, మీకు నచ్చితేనే తొందరగా అయిపోతుంది, కమ్మగా ఉంటుంది. ఆలుగడ్డ పొట్టు మంచిగా గీరుకోవాలి గిట్లా.
మళ్ళీ హెచ్ఎం హెచ్ఎం దగ్గర పోయిందనుకో ఖచ్చితంగా కట్ చేస్తా అంటాడు. అదే టెన్షన్ మళ్ళీ ప్రిన్సిపల్ దగ్గర.
అన్ని గిట్లా గీరుకోవాలి. అన్ని గీరుడైనాయి. ఇక అన్ని గిట్లా గీరుకోవాలి. ఆలుగడ్డలు కడుక్కోవాలి, మంచిగా కడుక్కోవాలి. ఒక కాటన్ గుడ్డతోటి తుడుచుకోవాలి. కుడకలు గీరే దాంతో పెద్ద పనులతో గీరుకోవాలి. ఇట్లా పొరలు పొరలు గీరుకోవాలి. ఇక అంతా గిట్నే గీరుకోవాలి, మంచిగా పొరలు పొరలు వస్తుంది. ఇక ఈ తురుము పదన ఉంటుంది కదా, ఒక కాటన్ గుడ్డ వేసి కాటన్ గుడ్డలా వేసి గిట్లా పదన లేకుండా చేసుకోవాలి. ఇక గిట్లా నూనెలో వేస్తే చిటు చిటు అనకుండా వేసుకోవాలి. పదనంతా పోతుంది బట్టకు. నీళ్ళతోని గిట్లా అనుకుంటా ఉంటే పదనంతా దానికి బట్ట కట్టుతుంది. ఇక నూనెలో వేస్తే చిటు చిటు అన్నది. మనం నూనెలో వేసి వేపుకుంటామే దీన్ని. పదన లేకుండా బట్టకు తుడుచుకోవాలి మంచిగా ఇట్లా. పదన ఉండదు ఇక. ఇక లేకుంటే చూడు, ఇక లేకుంటే అయింది పదన. ఇక ప్లేట్లోకి ఎత్తుకోవాలి. నూనెలా చిట చిట అనకుండా చేసుకోవాలి బట్ట మీద వేసి ఆలుగడ్డ తురుము.
ముకుడు కాలిన వాళ్ళ నూనె పోసుకోవాలి. అరకిలంత నూనె పోసుకోవాలి. ఉంటే మనకే కూరళ్ళకి అవుతుంది, ఏం కాదు. నూనె కాలింది, ఆలుగడ్డ తురుము నూనెలో వేసుకోవాలి. మంచిగా బెల్లం కలర్లో వచ్చేటట్టు కాలాలి. ఇక నూనె బుడగలు బంద్ అయినాక తీసుకోవాలి. ఇక బెల్లం కలర్ వచ్చింది, ఇక ఇట్లా కాగానే తీసుకోవాలి. దీంతో కూడా మంచిగా కాల్చుకోవాలి. రెండు వాయిలు అయింది. ఇక నూనె బుడగలు బంద్ అయింది. ఇక ఇట్లా ఎర్రగా కాగానే తీసుకోవాలి. ఆలుగడ్డ తురుము వేయించుకున్నాడు అయిపోయినాక పల్లీలు వేయించుకోవాలి. మీరు తినాన్ని పోసుకోవాలి కావాల్సినన్ని. పల్లీలు మంచిగా గోలినాయి. ఇక ఇట్లా కాగానే తీసుకోవాలి, ఎర్రగా కాగానే.
పల్లీలు గోలినాక కళ్యమాకు గోలించుకోవాలి. ఇదే నూనెలో కళ్యమాకు గోలింది తీసుకోవాలి. చిట చిట అన్న ఆనుడు అయిపోయినాక తీసుకోవాలి. మంచిగా గోలినట్టు. ఒక చిటికెడు ఉప్పు చల్లుకోవాలి, ఒక చిటికెడు మసాలా చల్లుకోవాలి, ఒక చిటికెడు కారం చల్లుకోవాలి. చల్లుకునే చల్లుకోవచ్చు, లేకపోతే అట్టుగా తినేటోళ్ళు అట్టుగా తినచ్చు. మేమైతే కారం చల్లుకొని మసాలా చల్లుకొని తింటాం. పిల్లలకైనా పెద్దలకైనా ఇష్టంగా తింటారు. ఇక ఇట్నే చేసుకోర్రి, ఆలుగడ్డతోటి కమ్మగా ఉంటాయి. నేనైతే ఎప్పుడు ఇట్నే చేస్తా, మీరు కూడా చేసుకోర్రి. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, మీరు కూడా చేసుకోర్రి.